Hi friends, welcome back to our channel naachinniprapancham. నేను విజయ. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. రోజు నేను చేసే కుకింగ్ చూసి చూసి బోర్ కొట్టేసిందేమోనని ఇవాళ మిమ్మల్ని కూడా నాతో పాటు బయటకు తీసుకెళ్దాం అనుకుంటున్నానండి. అదేంటి అంటే ఒక ఇంట్రెస్టింగ్ ప్లేస్కి అయితే తీసుకెళ్తాను. ఆల్రెడీ ఇంట్రోలో చూసారు కదండి, అలాగే టైటిల్ కూడా చూసారు కదా. వేసవికాలంలో మనకు అందరికీ ఎంతో యూజ్ అయ్యే మట్టి పాత్రలు, అలాగే మట్టి కుండలు, అలాగే మన పచ్చళ్ళ సీజన్ వచ్చేస్తుంది కదండి. పచ్చళ్ళ కోసం మనం జాడీలు కూడా వెతుక్కుంటూ ఉంటాం కదా. అది ఎక్కడ సిటీలో ఇంతకన్నా చౌకగా ఎక్కడ దొరకదండి. ఆ ప్లేస్ ఏంటి అనేది ఫుల్ డీటెయిల్డ్గా ఇవాళ వీడియోలో మీతో షేర్ చేస్తాను. బయలుదేరిపోయానండి పొద్దు పొద్దునే అనమాట. 10 o'clockకి బయలుదేరాను నేను. ఎండ విపరీతంగా ఉంది కదండి, అందుకోసమే. అది ఎక్కడ ఏంటి అనేది ఫుల్ డీటెయిల్డ్గా ఇవాళ వీడియోలో ఉంటుంది. వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక మీరు కనుక కొత్తగా ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను ఏ కొత్త వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. ఆ ప్లేస్కి అయితే వచ్చేసామండి. అది Govind terracotta's అనమాట. చాలా పెద్ద షాప్ అండి, హోల్సేల్ షాప్స్ అనమాట. హోల్సేల్ రేట్స్కి మనకు దొరుకుతాయి. అన్ని ఐటమ్స్ ఉన్నాయండి. మట్టి పాత్రల దగ్గర నుంచి మనకు జాడీలు, అలాగే హోమ్ డెకోర్ ఐటమ్స్, కుండలు అవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇంటీరియర్ కోసం అని చెప్పేసి ఇవి కూడా ఉంటాయి చూడండి. మనము వాటర్ ఫ్లో అయ్యేటి పెట్టుకుంటాం కదా, ఇవి కూడా ఉన్నాయన్నమాట. చాలా రీజనబుల్ రేట్స్ అనమాట. చాలా బాగున్నాయి. కలెక్షన్ అయితే సూపర్గా ఉందండి. ఎప్పటికప్పుడు కలెక్షన్ వస్తూనే ఉంటుందంట. అందుకోసమే వెళ్ళానండి నేను. మాకు ఇంటికి దగ్గరే పడుతుంది. ఇది నాచారం దగ్గర ఉందండి. ఇంకా మనకు పచ్చళ్ళ సీజన్ అంటే వేసవికాలం వచ్చేసిందంటే ఇంకా పచ్చళ్ళ సీజన్ వచ్చేసినట్టే కదండి. ఈ జాడీలో పెట్టేసుకొని మనం స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా. చాలా యూనిక్ కలెక్షన్ ఉందండి. చాలా వెరైటీ వెరైటీ కలెక్షన్ అయితే ఉందన్నమాట. చాలా బాగున్నాయి, నాకైతే భలే నచ్చింది. అలాగే రీజనబుల్ కాస్టే ఉందండి. ఇంకా స్టాక్ అయితే ఇంకా ఎక్కడ ఉందంటండి. ఇక్కడైతే కొన్ని పెట్టారనమాట. ఇక్కడ ఉన్న కలెక్షన్ కూడా చాలా బాగుందండి. అంటే మనకు రెగ్యులర్గా వాడే జాడీసే కాకుండా ఇంకా కలర్ఫుల్ జాడీస్ కూడా ఉన్నాయన్నమాట. ఈ కెపాసిటీ కూడా మనకు 3-4 kgs వరకు కూడా ఉన్నాయన్నమాట. చూడండి ఎంత కలెక్షన్ ఉందో.
ఇక్కడ 25 రూపీస్ నుంచి స్టార్ట్ ఉందండి. ఈ జాడీ అయితే బుజ్జి జాడీ నేను పట్టుకున్నా కదా, ఇది 25 రూపీస్ ఉంది. బ్యాక్ సైడ్ కనిపిస్తున్నది ఆయిల్ డిస్పెన్సర్స్ అండి. ఇవి కూడా మనకు సెరామిక్తో చేసినవే అనమాట. ఇవాళ రేపు మనకు ప్రతి వీడియోస్లో చూసిన ఇలాంటి కలెక్షన్ అయితే యూజ్ చేస్తూ ఉన్నారు కదండి. భలే ముద్దుగా ఉన్నాయి, క్యూట్గా ఉన్నాయన్నమాట. వీటిలో కూడా 2-3 సైజులు అయితే ఉన్నాయండి. నేను లోపల వరకు ఫింగర్ పెట్టేసి చూశాను అనమాట. అది లోపల ఏమన్నా సెరామిక్ కోటింగ్ ఉందా లేదా అని చెప్పేసి చూశాను. చాలా బాగుందండి ఫినిషింగ్ కూడా. ఇవి చూడండి, ఇవి ఉంటాయి కదా ప్లాంటర్స్ అనమాట. ఎన్ని కలెక్షన్స్ ఉన్నాయోనండి, ఇక్కడ లేని కలెక్షన్ అని లేదనమాట. నాకు తెలిసి మనం రోడ్ సైడ్ చూస్తూ ఉంటాం కదా, అవి కూడా ఇక్కడ నుంచి తీసుకెళ్తారేమో అని చెప్పేసి అనిపించింది నాకైతే. ఇవి సెట్ వైజ్ ఉన్నాయి, సింగిల్గా కూడా ఉన్నాయండి. అలగలగ ప్రైజెస్లో ఉన్నాయన్నమాట. ఒక్కో దానికి ఒక్కో ప్రైస్ చెప్తూ ఉన్నారు. అందుకోసమే ప్రైజెస్ అయితే నేను మెన్షన్ చేయలేకపోతున్నాను అనమాట. వాళ్ళు చెప్పే ప్రైజెస్ అన్నీ కూడా నాకు మైండ్లో గజిబిజి గందరగోళం అయింది. అందుకోసమే నేను ప్రైజెస్ అయితే షేర్ చేయట్లేదండి. అంటే ఈ పాలు ఉన్న ప్రైస్ రేపు ఉంటుందని గ్యారంటీ లేదండి, అందుకోసమే అనమాట. నేను ఇంతకుముందు రోడ్ సైడ్ ప్లాంటర్స్ కొన్నానండి. అక్కడ రేటు ఇక్కడ రేటు పోల్చుకుంటే మాత్రం చాలా రీజనబుల్గా అనిపించిందండి. అది కాక ఇక్కడైతే యూనిక్ కలెక్షన్ ఉందన్నమాట. ఇక్కడ కలర్ఫుల్గా ఉన్నాయి, అలాగే వెరైటీ వెరైటీస్ ఉన్నాయి. చిన్న ప్లాంటర్స్ దగ్గర నుంచి పెద్ద ప్లాంట్స్ పెట్టుకునే ప్లాంటర్స్ కూడా ఉన్నాయన్నమాట. నాకు కావాల్సిన కలెక్షన్ అయితే ఇక్కడ దొరికిందండి. నేను ఇక్కడ షాపింగ్ కూడా చేశాను. నేను అవి ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇవాళ వీడియో చాలా లెంతీగా అవుతుందండి. అన్నీ చూపించానంటే కనుక అది చాలా లెంత్ అవుతుందన్నమాట. 1 అవర్ పైన అయింది. దాన్ని షార్ట్ కట్ చేసుకుంటూ చేసుకుంటూ వచ్చేసరికి ఇంత లెంతీ వీడియో అయితే వచ్చింది. ఎందుకంటే దేన్ని మిస్ చేసినా కూడా ఈ కలెక్షన్ మీకు మిస్ అయిపోతారేమో అన్న ఉద్దేశంతో అయితే కనుక నేను ఈ ప్లాంటర్స్ మొత్తం కూడా డీటెయిల్డ్గా చూపిస్తున్నానండి. చూడండి ఎంత మంచి కలెక్షన్ ఉందో, ఎంత బాగున్నాయో అసలు. అక్కడి నుంచి రావాలంటే మనసు ఒప్పట్లేదండి, అంత బాగున్నాయి. ఇవి ఒక కలర్ కాదు, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో మనము ఏ కలెక్షన్ పిక్ చేద్దామా అన్నా కూడా మన కన్ఫ్యూజన్లో ఉంటామన్నమాట. అన్ని వెరైటీ కలెక్షన్ ఉందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత పెద్దగా ఉందో ప్లేస్. ఆ ప్లేస్లో మొత్తం ఉన్నాయన్నమాట ప్లాంటర్స్. ఒక సైడ్ ప్లాంటర్స్ ఉన్నాయి, ఒక సైడ్ మనం హోమ్ డెకార్ ఐటమ్స్ ఉన్నాయి. కాకపోతే ఇక్కడ ఫిక్స్డ్ ప్రైజెస్ అండి. బోర్డు కూడా పెట్టారనమాట, బార్గెనింగ్ చేయడానికైతే కుదరదు. ఇక్కడ మినిమం బిల్లు 1000 రూపీస్ చేస్తేనే మనకు ఏ ఐటమ్స్ అయినా మనం తీసుకోగలుగుతామండి. అలాగని చెప్పేసి ఒక్కరమే 1000 రూపీస్ చేయకపోయినా కూడా మన దగ్గర ఉన్న ఎవరైతే ఉంటారో మనతో పాటు షాపింగ్ చేసేవాళ్ళు, వాళ్ళవి మనవి కలిపి కూడా మనం 1000 రూపీస్ చేసేలాగా ఒక సువిధ అయితే ఉందండి. చూడండి ఇక్కడ ఎంత బాగుందో. ఇవి ఇంతకుముందు నేను తీసుకుందాం అనుకున్నానండి. అవైతే నేను రెగ్యులర్గా వెళ్ళే ప్లేస్లో అయితే లేవు, ఇక్కడైతే ఉన్నాయన్నమాట. కొన్ని అయితే తీసుకున్నానండి. నేను మెయిన్గా వెళ్ళిన కాజ్ ఏంటంటే మడ్ పాట్స్ అండి. నేను కుండలు కొందామని చెప్పేసి వెళ్ళాను నేను. ఇవాళ రేపు మనము హెల్త్ కోసం చూడాలంటే గిన ఏ కాస్ట్ ఐరన్ కానీ లేకపోతే ఇవి వాడుతూ ఉన్నాం కదండి. అన్నిటికన్నా మెయిన్ హెల్త్ పర్పస్గా వెళ్ళాలంటే గిన మడ్ పాట్సే బెస్ట్ అని చెప్పొచ్చు అండి. మన పూర్వీకులు అంటే అమ్మమ్మలు నానమ్మలు వీళ్ళందరూ కూడా మట్టి కుండల్లో ఉండేవాళ్ళు అనమాట.
నాకైతే బాగా గుర్తు. పప్పు కానీ అలాగే పాలు కానీ మట్టి కుండల్లోనే కాంచేసి చేసేవాళ్ళు అనమాట. ఎంత టేస్టీగా ఉండేదో. మట్టి కుండల్లో పెరుగు తోడు పెట్టేస్తామంటే ఎంత టేస్టీగా ఉంటుందో కదండి. అందుకోసమే నేనైతే మా ఇంట్లో ఆల్రెడీ ఉన్నాయి, కానీ ఇంకా కొంచెం కొత్త కలెక్షన్ ఉంటుందేమో అని చెప్పేసి ఇక్కడికైతే వెళ్ళాను. ఇక్కడ చూడండి సెరామిక్ ప్లాంటర్స్ అనమాట. ఇవన్నీ ఎంత ఎంత మంచి కలర్స్ ఉన్నాయి చూడండి. అలాగే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అనమాట. ఎంత మంచి మోడల్స్ ఉన్నాయి చూడండి. ఇలాంటిది మనం ఇంట్లో పెట్టేసుకొని దాంట్లో ఒక ప్లాంట్ పెట్టామనుకోండి ఎంత అందంగా కనిపిస్తుందో కదా. వీటి రేట్స్ అయితే నేను ఎగ్జాక్ట్గా మెన్షన్ చేయలేకపోతున్నానండి. వాళ్ళు చెప్పారనమాట, మేడం ఈ రోజున్న రేటు రేపు ఉండదు, రేపున్న రేటు ఎల్లుండి ఉండదు అలాగా అని చెప్పారనమాట. అందుకోసమే నేను చెప్పిన రేటు మీకు అక్కడికి వెళ్ళేసిన తర్వాత ఇదే రేటు కదా ఆ వీడియోలో వచ్చింది అని అక్కడ అడిగితే మాత్రం వాళ్ళైతే ఇవ్వలేరండి. అందుకోసమే రేట్ అయితే మెన్షన్ చేయలేకపోతున్నాను. ఇక్కడ చూస్తున్న ప్లాంటర్స్ అయితే సెట్ వైజ్ ఉన్నాయండి. ఇవైతే మొత్తం సెట్ కొనాలంట అడిగారన్నమాట. సింగిల్ పీస్ ఇస్తారంటే ఇవ్వము అని చెప్పేసి అన్నారు. ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయో. ఇంక ఇక్కడ చూడండి బుజ్జిది టర్టల్ అనమాట. ఎంత బాగుందో చూడండి. దీంట్లో వాటర్ వేసేసి దీని లోపల ఫ్లవర్స్ వేసినామంటే చాలా బాగుంటుంది కదా. ఆల్రెడీ మన ఇంట్లో ఉందండి స్టాండు, అలాగే ఇలాంటి పాట్ అయితే ఉంది. మన ఇంటి డోర్ ముందే ఉంటుంది కదా. కానీ ఇక్కడ నేనైతే బుజ్జి తీసుకున్నానండి. ఇదైతే టీపాయ్ పైన కానీ టీవీ యూనిట్ దగ్గర కానీ పెట్టేసుకొని ఫ్లవర్స్ వేద్దామన్న ఉద్దేశంతో తీసుకున్నాను. భలే క్యూట్గా భలే బాగుందండి, కలర్ఫుల్గా ఉందన్నమాట. 85 రూపీస్ అంటండి దీని రేట్ అయితే. నేను తీసుకున్న ఐటమ్స్ రేట్ అయితే మీకు మెన్షన్ చేస్తాను, ఎందుకంటే నేను పే చేసి వచ్చాను కాబట్టి నాకు తెలుస్తుంది. ఇక్కడ నేను ఓన్లీ చిన్నది తీసుకున్నానండి. ఎంత సైజ్ వరకైనా ఉందండి, చాలా పెద్ద సైజ్ వరకు కూడా ఉందన్నమాట. అది కాక డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో ఉన్నాయి. ఓన్లీ ఎలిఫెంటే కాకుండా పికాక్స్ అలాంటివి కూడా ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయండి, కలెక్షన్ అయితే సూపర్గా ఉందన్నమాట. వాళ్ళని రేట్ అడుగుతుంటే అంటున్నారు ఒక్కొక్క సైజుని బట్టి రేటు చేంజ్ అవుతూ ఉంటుంది మేడం, అందుకోసమే ఇంకా మెన్షన్ చేసి చెప్పాలంటే కొంచెం ఇదిగా ఉంటుంది, మీకు ఏది కావాలో అది తీసుకోండి, దాని రేట్ అయితే చెప్తానని చెప్పేసి చెప్పారండి. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. ఇక్కడ స్టాండ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. అది కాక బుద్ధ స్టాచ్యూస్ అవి కూడా ఉన్నాయి, గణేష అవి కూడా ఉన్నాయన్నమాట. ప్రతి ఒక్కటి ఉంది. ఇక్కడ చూడండి బుద్ధ స్టాచ్యూ, ఇది టెరాకోట్స్ అనమాట. ఇవన్నీ మట్టితో చేసినవి. అది కాకుండా హ్యాంగింగ్ బెల్స్ కూడా ఉన్నాయండి. ఎంత ముద్దుగా ఉన్నాయో, భలే అందంగా ఉన్నాయన్నమాట. ఇంట్లో హోమ్ డెకార్ కోసం అని చెప్పేసి చాలా ఐటమ్స్ ఉన్నాయండి ఇక్కడ. చాలా అంటే చాలా ఐటమ్స్ ఉన్నాయి. నేనైతే కొన్ని చూశాను కానీ దాంట్లో సెట్ వైజ్ లేవు అనమాట. కొన్ని ఇప్పుడు అన్నారనమాట నెక్స్ట్ స్టాక్ వస్తుంది మేడం అప్పుడు తీసుకోండి అని చెప్పేసి అన్నారు. అందుకోసమే కొన్ని అయితే మిస్ చేసుకొని వచ్చానండి. నాకైతే ఎంత ఇష్టపడ్డ కొన్ని ఐటమ్స్ అయితే దొరకలేదు. ఎప్పుడు వచ్చినాయి అప్పుడు ఖాళీ అవుతూ ఉంటాయంట అండి. అది కాక హోల్సేల్గా ఎక్కువ వెళ్తూ ఉంటాయన్నమాట, బల్క్లో వెళ్తూ ఉంటాయంట అండి. అలాగని చెప్పేసి బల్క్లో వెళ్ళే వాళ్ళకి ఒక రేటు, మనకు ఒక రేటు అని కాకుండా అన్నీ కూడా ఈక్వల్ రేట్స్లో పెట్టారనమాట. ఇవన్నీ హోమ్ డెకార్ ఐటమ్సేనండి. ఇక్కడ ఒక హట్ లాగా ఉంది, హట్లో మొత్తం హోమ్ డెకార్ ఐటమ్స్ పెట్టారనమాట. ఇది నాచారంలో ఉంటుందండి. నాచారంలో Govind terracotta's అని చెప్పేసి ఉంటుంది. మా ఇంటికైతే చాలా దగ్గర పడుతుందండి, 2 కిలోమీటర్స్ కూడా లేదనమాట.
చూడండి ఎంత ప్లాంటర్స్, అలాగే టెరాకోట్ మడ్ పాట్స్, అలాగే మన కుండలు ఇవాళ రేపు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా కుండల్లో వాటర్ తాగుతూ ఉంటాం కదండి, ఆ కుండలు కూడా ఉన్నాయన్నమాట. కాస్ట్ మాత్రం చాలా అంటే చాలా తక్కువగా ఉందండి. నేను రీసెంట్గా మొన్న క్యాంటీన్కి వెళ్ళినప్పుడు ఒక కుండ పట్టుకొచ్చానండి బయట షాప్లో. దానికి ఇక్కడ పోల్చుకుంటే 100 రూపీస్ వేరియేషన్ ఉందండి. చూడండి మీరే ఆలోచించండి దానికి ఎంత తక్కువ రేట్స్ ఉన్నాయో. ఇక్కడ చూడండి బుద్ధ ఫేస్ స్టాచ్యూస్ లాగా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా మనం హోమ్ డెకర్గా ఇంట్లో యూజ్ చేసుకోవచ్చండి.
सब किधर से आता बाबू?
ఇంకా ఎలిఫెంట్స్, హాతీ, అలాగే ఇంకా చాలా చాలా ఐటమ్స్ ఉన్నాయండి. అక్కడికి వెళ్తే తెలుస్తుంది అనమాట ఎంత కలెక్షన్ ఉందో. అవన్నీ కూడా షూట్ చేయాలంటే కూడా మనకు ఇంచుమించు వన్ డే మొత్తం పడుతుందండి. అంత మంచి కలెక్షన్ ఉంది. హాతీ చూడండి, ఎలిఫెంట్ చూడండి ఎంత బాగుందో. అలాగే డీర్స్, అలాగే లయన్స్, ల్యాంప్స్ లాగా ఉండేటివి చాలా బాగున్నాయి. అది కాకుండా మ్యూజిషియన్ సెట్స్ ఉంటాయి చూడండి, అవి కూడా ఉన్నాయండి. అన్నీ కూడా మనకు సెరామిక్తో చేసినవి కొన్ని, టెరాకోట్స్తో చేసినవి కొన్ని, ఇవన్నీ ఉన్నాయన్నమాట. చూడండి మీరు చూస్తున్నారు కదా ఎంత అందంగా ఉన్నాయో. ఇంట్లో పెట్టుకుంటే భలే అందాన్ని ఇస్తాయండి. నాకైతే ఇవి చాలా ఇష్టం అనమాట. కానీ నాకు కావాల్సిన కలెక్షను అన్నీ తీసుకొచ్చి అయితే పెట్టలేను కదండి, అందుకోసమే నేనైతే కొన్ని అయితే తీసుకున్నాను. అవి ఏం తీసుకున్నాను ఏంటి అని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇక్కడ చూడండి మ్యూజిషియన్ సెట్స్లోనే పెయింటింగ్ వేసినవి ఉన్నాయి, పెయింటింగ్ లేనివి ఉన్నాయన్నమాట. అంటే ఒక్క సెట్లో మనకు డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ దొరుకుతున్నాయి అన్నమాట. అవి కూడా సైజెస్ వైజ్గా కూడా దొరుకుతున్నాయండి. కొన్నిటికైతే స్టిక్కర్స్ అంటించే ఉన్నాయండి. అవైతే మనము ఇంకా ఫిక్స్డ్ రేట్స్ కాబట్టి తీసుకొచ్చేసుకోవచ్చు. చూడండి ఇక్కడ ఎలిఫెంట్స్ చూడండి ఎన్ని మోడల్స్ ఉన్నాయో, ఎన్ని కలర్స్లో కూడా ఉన్నాయి చూడండి. మనము ఒక కలెక్షన్ కోసం ఒక్క దానికోసం వెళ్ళామనుకోండి, దాంట్లోనే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయన్నమాట. మనకు నచ్చిన సైజు మనం తీసుకోవచ్చు. ఇదైతే నాకు పిచ్చగా నచ్చిందండి. ఇది రెండు ఉన్నింటికి సెట్ వైజ్ తీసుకుందును. సింగిలే ఉందన్నమాట. సింగిల్ నాకు అంత ఇష్టం ఉండదు, అందుకోసమే దీన్ని అయితే మిస్ చేసుకున్నానండి. ఎంత బాగుందో అసలు చూస్తుంటే భలే ముద్దుగా ఉందండి. నేను ఆ టట్టలు పెట్టేసి దానికి అటు సైడ్ ఇటు సైడ్ ఇవి పెడదాం అనుకున్నాను, అవైతే లేవు. ఇంకో సైడ్ అయితే జాడీలు, ఇక్కడ మడ్ పార్ట్స్, అలాగే ఇడ్లీ కుక్కర్స్, మామూలుగా కుక్కర్స్ అవన్నీ కూడా ఉన్నాయండి. ఇక్కడ టీ కప్స్ నుంచి చిన్న సైజ్ జాడీ 25 రూపీస్ నుంచి స్టార్టింగ్ పెట్టేసుకొని చాలా వరకు ఉన్నాయండి. అంటే కలెక్షన్ అయితే చాలా ఉందండి. చూస్తున్నారు కదా ఇక్కడ. ఇవన్నీ మట్టి కుండలండి. ట్యాప్ ఫిక్స్ అయ్యి ఉంటుందన్నమాట. కొన్నిటికైతే ట్యాప్ ఫిక్స్ లేకుండా ఉంటుంది. మనము కావాలనుకున్నప్పుడు మనకు కావాల్సిన నచ్చిన సైజ్ అయితే తీసుకుని ట్యాప్ ఫిక్స్ చేసుకొని తెచ్చుకోవచ్చు అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత పెద్ద ప్లాంటర్సో, చాలా పెద్ద చెట్టు పెట్టుకోవచ్చండి. భలే బాగుంటుంది. ఇవి ఎక్కువ ఫంక్షన్ హాల్స్లో అవన్నీ అక్కడ ఉంటాయన్నమాట. ఇక్కడ చూడండి కుండల కలెక్షన్ అయితే ఎంత ఉందో చూడండి. స్టాక్ అయితే ఫుల్గా ఉందన్నమాట. రేటు కూడా చాలా అంటే చాలా రీజనబుల్గా ఉందండి. వీటిలో కూడా మనకు పెయింటింగ్ వేసినవి ఉన్నవి, పెయింటింగ్ లేనివి ఉన్నవి. ఇవి పెయింటింగ్ లేనివి అనమాట. ఇవి చాలా బాగున్నాయండి. ట్యాప్ అయితే మనకు కావాల్సినప్పుడు ఫిక్స్ చేసి ఇస్తారనమాట వాళ్ళైతే.
ఇంకా ఎటు సైడ్ చూసినా కూడా ఇవే ఉన్నాయండి. అసలు రావాలనిపించలేదన్నమాట అక్కడ. కాకపోతే బయట అయితే పిచ్చ ఎండగా ఉందండి. ఇవైతే ఇవి టెర్రకోట్ పార్ట్సే కానీ పెయింటింగ్ వేశారనమాట వీటికి. ఇవి కూడా చాలా అందంగా ఉంటాయండి. యాజ్ it is మనకు మా పెయింటింగ్ వేయని కుండల్లో ఎలాగైతే వాటర్ ఉంటుందో అంతేగా అలాగే ఉంటుందండి. కూల్గా ఉంటాయి అన్నమాట. ఇంకా ఎదురుగా చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మామూలు కుక్కరు, ఇడ్లీ కుక్కరు, అలాగే వాటర్ జగ్స్ అవన్నీ కూడా ఉన్నాయండి. ఇదైతే కుక్కర్ అనమాట. వీటిలో కూడా సైజెస్ డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ ఉన్నాయి. ఇదైతే 5 లీటర్స్ అంటండి. బాగా పనిచేస్తుందంట. వెయిట్ అయితే చాలా వెయిట్గా ఉందండి. స్ట్రాంగ్గా కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ చెప్పే రేట్స్ అయితే వర్తబుల్ అనిపించిందండి నాకైతే. మరీ టూ మచ్ రేట్లు అయితే లేవు. అలాగని చెప్పేసి బయట రేట్తో పోల్చుకుంటే మాత్రం చాలా అంటే చాలా రీజనబుల్గా ఉన్నాయి. ఇక్కడ ఉండే వాటర్ జగ్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో ఉన్నాయండి. ఒక్కో వాటికైతే ప్లెయిన్గా ఉన్నాయి, ఒక్కో దానికైతే డిజైన్ వచ్చిందనమాట. ఇక్కడైతే అన్ని కుండలు టెరాకోట్ పాట్స్ అండి. ఇవన్నీ కూడా మనము ఒక ఫ్యామిలీకి అంటే ఇద్దరున్న ఫ్యామిలీకి అయితే ఆరామంగా కర్రీ చేసుకోవచ్చు, రైస్ కూడా వండుకోవచ్చు, పెరుగు కూడా తోడు పెట్టుకోవచ్చు అండి. చాలా బాగున్నాయి. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఫినిషింగ్ కూడా స్మూత్ ఫినిషింగ్ వచ్చిందనమాట. చాలా బాగుందండి, నాకైతే నచ్చింది. వీటిలో అయితే నేను తీసుకున్నాను ఎందుకంటే నా దగ్గర ఇంతకుముందు ఇలాంటివి లేవు, అందుకోసమే తీసుకున్నానండి నేను ఇవి. అంటే సైజుని బట్టి రేటు చెప్తున్నారండి. దీనికి డక్కన్ కూడా ఉందన్నమాట, మూత కూడా ఉంది. అక్కడ మొత్తం అందరూ హిందీ వాళ్ళేనండి. తెలుగు వాళ్ళు ఒక పర్సన్ అయితే నాకు కనిపించారు, మిగతా వాళ్ళందరూ హిందీలోనే మాట్లాడాల్సి వచ్చింది. అలాగని చెప్పేసి మనం చెప్పే భాష అయితే వాళ్ళకి అర్థమవుతుంది, కానీ వాళ్ళు రిప్లై ఇవ్వనికే కొంచెం తడబడుతూ ఉంటారనమాట. ఇక్కడైతే మొత్తం ఇవి ఫ్లవర్ వాజెస్ అండి. ఇవి కూడా సెరామిక్ అనమాట. భలే ఉందండి కలెక్షన్ అయితే. ఇది డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది. ఒక 3-4 వెరైటీస్ అయితే ఉన్నాయండి ఇక్కడ. చూడండి, చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఫ్లవర్ వాజెస్ అనమాట. చాలా అంటే చాలా కలెక్షన్ ఉందండి. ఇది కూడా మనకు వీటిలో కూడా మడ్ పార్ట్స్లో కూడా ఏంటంటే హ్యాండిల్ ఉన్నవి ఉన్నవి, హ్యాండిల్ లేనివి ఉన్నాయండి. హ్యాండిల్ ఉన్న వాటికి ఒక రేటు, లేని వాటికి ఒక రేటు అనమాట. ఇదైతే ఇడ్లీ కుక్కర్ అండి. ఇదైతే దాల్ చేసుకోవచ్చు అని చెప్పేసి అన్నారు. ఇది కొంచెం పెద్ద సైజు ఉంది. ఇడ్లీ కుక్కర్ అయితే నాకైతే భలే నచ్చిందండి. చాలా బరువుగా ఉందండి. ఇది 14-15 ఎంత చెప్పారండి, కానీ వర్తబుల్ అనిపించింది నాకైతే. బయట మనం కొన్న స్టీల్వి లేకపోతే అలాగే ఇండోలివో ఇలాంటివి ఉంటాయి కదండి, అవే మనము వేలు వేలు పెట్టుకుంటూ ఉంటాము. ఇది హెల్త్కి ఎంతో మంచిది కదండి. వీటి కోసము మనము పైసలు పెట్టినా కూడా పర్లేదు అనిపించింది అనమాట. ఈ కుండ కూడా భలే ఉంది చూడండి. అలాగే బిర్యానీ హండీస్, అలాగే బిర్యానీ హండీస్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ ఉన్నాయన్నమాట. ఇడ్లీ కుక్కర్ ఓపెన్ చేసి చూపిస్తారు చూడండి తనైతే. ఒక్కో ప్లేట్లో 5 వస్తాయండి ఇడ్లీస్. 3 ప్లేట్స్ ఉన్నాయి. అసలు ఇట్లా పట్టుకుంటే అసలు ఎంత వెయిట్గా ఉందోనండి, స్ట్రాంగ్గా ఉందన్నమాట. దానికి గ్లాస్ లిడ్ అయితే వచ్చిందండి. చాలా బాగుందండి. ఒకవేళ ఎవరైనా నచ్చితే మాత్రం తప్పకుండా తీసుకోవచ్చు అనమాట.
అలాగే సెట్ వైజ్ కూడా మనకు పార్ట్స్ అయితే ఉన్నాయండి. ఇదైతే బిర్యానీ హండి. దీంట్లో కూడా 4 లీటర్స్ ఒకటి, 5 లీటర్స్ ఒకటి ఉందండి. మనం పట్టుకోవాలంటే చాలా వెయిట్గా ఉందండి. ఇది కొంచెం కుండ మోడల్ ఉంది కదా, అది కడాయి మోడల్ ఉందన్నమాట. హైట్ తక్కువగా ఉంది కానీ విడ్త్ ఎక్కువగా ఉందన్నమాట. ఇది 5 లీటర్స్ అంటండి. ఇది కూడా సెట్ వైజ్ కూడా పార్ట్స్ ఉన్నాయన్నమాట. ఈ 3 కలిపి ఒక సెట్ లాగా ఇస్తారంట. ఈ 3 కలిపి 650 రూపీస్ అంటండి. ఇది ప్లెయిన్ అనమాట. ఇందులోనే డిజైన్ కూడా ఉందన్నమాట. అది 850 రూపీస్ అని చెప్పారు. కానీ బాగుందండి, క్వాలిటీ బాగుంది. అలాగే డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో ఉన్నాయి మనకు. ఇదైతే మాత్రము రిటర్న్ అయితే లేదంటండి. మనం తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ నచ్చలేదని చెప్పేసి మళ్ళీ బ్యాక్ ఇవ్వడం అలాంటివి ఏమీ లేవు. అక్కడ ఒకసారి తెచ్చుకున్న తర్వాత ఇంకా అంతే అనమాట. అది పగిలిపోయినా మనమే చూసుకోవాలి. ఇదైతే 850 రూపీస్ అండి. ఫినిషింగ్ అయితే చాలా బాగుందండి, లోపల కానీ బయట కానీ. ఇదైతే బుజ్జిది భలే ఉంది, పెరుగు తోడు పెట్టేసుకోవచ్చు ఏం చెక్క. మడ్ పార్ట్స్ ఇష్టపడే వాళ్ళు ప్రతి ఒక్కరు ఇక్కడ నుంచి అయితే పర్చేస్ చేసుకోవచ్చండి. బయట కొనే దానికన్నా కూడా ఇక్కడ రీజనబుల్ రేట్స్ ఉన్నాయి కాబట్టి మనకైతే నచ్చుతాయి అన్నమాట. ఎఫోర్డబుల్ రేట్సే ఉన్నాయి ఇక్కడ, మరి టూ మచ్ హై కాస్ట్ అయితే లేవు. బయట మార్కెట్లో మనం అక్కడక్కడ చూసేసి రోడ్ సైడ్ అక్కడ చూసేసుకుంటూ ఉంటాం కదా, ఆ రేట్లతో పోల్చుకుంటే మాత్రం ఇక్కడైతే ఇంచుమించు ఒక 50 రూపీస్ 100 రూపీస్ డిఫరెంట్ అయితే ఉంటుందండి. ఇదైతే నాచారంలో ఉంటుందన్నమాట ఈ షాప్ అయితే. ఇక్కడ మొత్తం డిస్ప్లే కూడా పెట్టారండి. ఇక్కడ వీళ్ళ దగ్గర ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా ఈ విధంగా డిస్ప్లే పెట్టేశారనమాట. ఇక్కడ మట్టితో చేసిన పొయ్యిలు కూడా ఉన్నాయండి. ఇవాళ రేపు కర్రల పొయ్యిలు మనము ఎలా చేసుకోవాలి ఏంటి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాం కదా, ఇక్కడైతే మట్టితో చేసిన కర్రల పొయ్యే దొరుకుతుందండి రెడీమేడ్గా. దానిపైన పెట్టేసి కూడా చూపించారు కదా చూడండి. ఇక్కడైతే డిఫరెంట్ సైజెస్లో కూడా ఉన్నాయన్నమాట ఈ మట్టి పొయ్యిలు. బుజ్జిది కావాలంటే బుజ్జిది ఉంది, పెద్దది కావాలంటే పెద్దది కూడా ఉందండి. ఇక్కడ హ్యాండిల్ ఉన్నవి ఉన్నాయి, హ్యాండిల్ లేనివి ఉన్నవి. అలాగే కాకుండా మనకు చిన్న సైజు కుండల దగ్గర నుంచి అలాగే మనం డిస్ప్లే కోసం ఏమైనా పెట్టుకుంటాం కదా ప్లేట్స్, అలాంటివి ఉన్నవి. హోమ్ డెకర్స్ ఉన్నవి చూడండి, ఇక్కడ హోమ్ డెకర్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. కప్స్, అలాగే సెరామిక్ కప్స్ ఉన్నాయి, అలాగే టెరాకోట్ కప్స్ ఉన్నాయండి. అన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ లేని ఐటమ్ అంటూ లేదండి, అన్ని కలెక్షన్ ఉన్నాయి ఇక్కడైతే. చూడండి, ఇక్కడ పొయ్యి పైన మనకు కుండ ఈ విధంగా పెట్టుకోవాలని చెప్పి చూపించారు. వాటర్ బాటిల్స్ కూడా ఉన్నాయండి. వాటర్ బాటిల్స్, జాడీలు, వాటర్ బాటిల్స్లో కూడా మనకు 3-4 వెరైటీస్ ఉన్నాయన్నమాట. అక్కడ ఆయిల్ డిస్పెన్సర్స్, ఇడ్లీ కుక్కర్స్, మామూలు కుక్కర్స్, అలాగే పాట్స్, హ్యాండిల్ ఉన్నవి లేనివి, అలాగే కప్స్లో కూడా మనకి ఇక్కడ చాలా వెరైటీస్ ఉన్నాయండి. గ్లాసెస్, టీ గ్లాసెస్ కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడైతే తాళి సెట్ కూడా ఉందండి. ఒక ప్లేట్లో మనం ఇవాళ రేపు మనం వాడే ప్లేట్స్ కూడా మడ్వే యూజ్ చేస్తున్నారు కదా, మట్టి కుండలు మట్టి ప్లేట్సే యూజ్ చేస్తున్నారు కాబట్టి ఇవి తాళి సెట్ అయితే బాగుందండి. ఒక గ్లాస్ ఉంది, 3 కప్స్ లాగా ఉంది, ఒక ప్లేట్ ఉందన్నమాట. ఇలాంటి కూడా చాలా కలెక్షన్ ఉందండి వీళ్ళ దగ్గర అయితే. నేను కావాలనుకున్న ఐటెం అయితే ఒకటి దొరకలేదండి. కడాయి మోడల్ కావాలనుకున్నాను, అదైతే అయిపోయిందంట. ఇంకా ఈ మధ్యకాలంలో తెప్పిస్తారా అంటే కొంచెం లేట్ అవుతుంది మేడం అని చెప్పేసి అన్నారు. నాకైతే అదొక్కటే మిస్ అయిందండి.
ఇక్కడ చూడండి ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. అక్కడైతే హోల్సేలర్స్ వచ్చి కూడా ఎప్పటికప్పుడు తీసుకెళ్తూ ఉన్నారండి, బల్క్లో తీసుకెళ్తున్నారనమాట. ఆల్రెడీ వ్యాన్స్ తీసుకొచ్చేసుకొని అందులో ఫిల్ చేసుకొని వెళ్తూ ఉన్నారనమాట. నేను వెళ్ళేసరికి ఒక అతను తీసుకెళ్తున్నాడు. ఇది టీ కెటిల్స్ అంటాం కదా, అవండి. ఎంత ముద్దుగా ఉందో చూడండి. వీటిలో కూడా చిన్న సైజు దగ్గర నుంచి పెద్ద సైజు వరకు కూడా ఉన్నాయి. పక్కన మీరు చూస్తున్న కుండ అయితే కనుక 60 రూపీస్ అంట అండి. నేనైతే తీసుకున్నాను అదొకటి, చాలా తక్కువ రేట్ అనిపించింది. వీటిలో ఇక్కడ కుండల రేటు ఒక రేటు ఉంది, అలాగే వాటిపైన ఉండే ప్లేట్స్ కూడా డిఫరెంట్ అలాగే రేట్ ఉందండి. వీటితో ఇంక్లూడ్ అయితే లేదు. కొంతమంది ఓన్లీ కుండ తీసుకొని ప్లేట్ వద్దని చెప్పేసి అనుకుంటారు కదా, దానిపైన మూత, అలాంటి వాళ్ళకైతే ఓన్లీ కుండ రేటు అలాగుంది, ప్లేట్ రేట్ అలాగుందండి. ఇక్కడ మనకు 2 మెంబర్స్కి అయితే రైస్ వండుకోవచ్చండి. ఇందులో కర్రీ కూడా చేసుకోవచ్చు అనమాట. బాగున్నాయి, క్వాలిటీ కూడా బాగుందండి. మనకు సిటీలో ఎక్కడ చూసినా కూడా ఇంత ఇంత తక్కువ రేటుకి అయితే దొరకదని చెప్పేసి అనుకుంటానండి. ఎందుకంటే నేను ఒక 3-4 టైమ్స్ 3-4 ప్లేసెస్లో నేనైతే కొన్నాను. అక్కడ రేట్కి ఇక్కడ రేట్కి నేను చూసుకుంటే మాత్రం వేరియేషన్ అయితే తెలిసిందండి. ఇక్కడ చూడండి, ఇది కప్ అనమాట. ఇందులో లస్సీ కానీ ఏమన్నా వేసుకొని తాగామంటే ఎంత బాగుంటుందో. ఇదైతే ఒక్కొక్కటి 100 రూపీస్ చెప్పారండి. ఇంకా స్టాక్ చూడండి, అక్కడ ఎంత పేపర్స్లో ర్యాప్ చేసినవంతా కూడా స్టాక్ అనమాట. ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటుందంటండి. ఇప్పుడైతే ఈ కలెక్షన్ మొత్తం అయితే చూసేయండి అబ్బా, లాస్ట్లో కలుద్దాం మళ్ళీ.
ఇంకా నా షాపింగ్ అయితే అయిపోయిందండి. బిల్ కూడా చేసేసుకొని ఇంటికి అయితే బయలుదేరుతున్నామండి. నేను ఏమేమి పర్చేస్ చేస్తాను అనేది నెక్స్ట్ వీడియోలో అయితే తప్పకుండా షేర్ చేస్తానండి. ఇదండి ఇవాళ వీడియో. ఇవాళ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. బాయ్.